నమస్తే మాస్టర్స్. శ్రీకృష్ణ అమృతం శ్రీమద్భగవద్గీతలోని కొన్ని అంశాల గురించి తెలుసుకుందాం. కర్మల్లో అకర్మను, అకర్మల్లో కర్మను దర్శించేవాడే బుద్ధిమంతుడు. అతడు సర్వకర్మలను ఆచరించినట్లే. ఏ మానవుడు కర్మల్లో అకర్మను, అకర్మల్లో కర్మను చూస్తాడో అతడే మనుషుల్లో బుద్ధిమంతుడైన వాడు. అతడే యోగయుక్తుడై సమస్త కర్మలను ఆచరిస్తున్నవాడు అవుతున్నాడు. ఒకానొక వ్యక్తి తన శారీరకపరమైన, కుటుంబపరమైన, సామాజిక పరమైన ధర్మాలను నిర్వర్తించే క్రమంలో బాహ్యంగా కంటికి కనిపించే వ్యవహారాలే కర్మలు. అంటే మానవుల్లో కర్మల్లో అకర్మలు చేసేవాడు. కర్మలంటే పనులు, పనులు చేసేవాడు అంటే మన ప్రాపంచిక కర్మలు, ఆధ్యాత్మిక కర్మలు ఉన్నాయి. ప్రాపంచిక కర్మల్లో చేస్తూ ఉంటే అందు మీద మనం అన్నీ మోహావితంగా అందులో అన్ని రకాల భావాలతో మనం చేస్తూ ఉంటాం, ప్రతిఫలం ఆశించి చేస్తూ ఉంటాం. అలాంటిది ఇక్కడ మనం ఎప్పుడైతే కర్మలు చేస్తున్నప్పుడు ఏ ఫలితం ఆశించకుండా చేయడమే కర్మల్లో ఉంటూ అకర్ముడుగా ఉండడం అని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే బాహ్యంగా కంటికి కనిపించే కర్మలు వేరు, అంతర్గతంగా మనం కర్మలు చేయడం వేరు అనేసి తెలియజేస్తున్నారు. మన మనసులో కలిగే భావాలు, ఆలోచనలే అంతర్కర్మలు. మనసులో సూక్ష్మ రూపాల్లో ఆలోచనగా ఉన్న అంతర్కర్మలే శక్తిని సమకూర్చుకొని బాహ్య ప్రపంచంలో స్థూలమైన కర్మల రూపంలో రూపాంతరం చెందుతాయి. కనుక కర్మల వెనుక ఉన్న భావాలను పవిత్రంగా, నిర్మాణాత్మకంగా ఉంటే అవి ఐహిక పురోభివృద్ధికి, ఆత్మాభివృద్ధికి దోహదం చేస్తాయి. కర్మలు ఆచరించేటప్పుడు మనసులో సమత్వ భావాన్ని స్థిరపరచుకొని కర్మఫల ఆసక్తిని, అత్యాశలను విడిచి అహంకార రహితంగా సాక్షిభూతంగా ఉండి కర్మలు చేస్తే అవి బంధాలు కలిగించలేవు. ఈ రకంగా కర్మలు చేయడమే కర్మల్లో అకర్మను చూడడం అవుతుంది. అయితే మన బాహ్యంగా కనిపించే కర్మలు వేరే, మనం ఎప్పుడైతే మన లోపల భావాలతో ఆలోచనలే అంతర్కర్మలు అంటే మనతో మనం ఎప్పుడైతే ఉన్నామో ఆ చేస్తున్న పనిలో ఎవరైతే సమత్వ భావంతో ఉన్నారో, ఏ పని చేస్తున్న దాని మీద ఆసక్తి లేకుండా ఉన్నారో, సాక్షిభూతంగా ఉన్నారో, అలా ఉన్నవారు చేసే కర్మలే కర్మల్లో అకర్మంలో. అకర్మం అంటే కర్మల్లో అకర్మడుగా ఉండడం అంటే అన్నిటి పట్ల సాక్షిభూతం, సమభావంతో ఉండడమే కర్మల్లో అకర్మడుగా ఉండడం. కర్మలంటే పనులు, మనం చేసే పనుల్లోని మోహితులు అవ్వకుండా, అలాగే నాది అనే ఆసక్తితో కాకుండా సాక్షిభూతంలా ఉండాలి. ఎటువంటి భావాలు లేకుండా ఉండి చేస్తే అవే కర్మల్లో అకర్మలుగా ఉంటాయి. అవి అంత ఈజీగా మనకి వచ్చేవు. ప్రతిదీ కూడా మనం ఒక పని చేస్తే ఏ ఫలం ఆశించాలి అనే విషయాలతోనే ప్రతి పని కూడా చేస్తూ ఉంటాం. దాని మీద రకరకాల భావాలతో మనం పనులు చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఏదీ లేకుండా చేయడమే అద్భుతమైన పని అని చెప్పేసి చెప్తున్నారు. కర్మలు చేస్తూ కూడా కర్మ బంధాల్లో చిక్కుకోకుండా ఉండడమే కర్మల్లో అకర్మను చూడడం అవుతుంది. కర్మలు చేస్తూ ఉంటాం కానీ అందులో చిక్కుకుంటే జన్మ జన్మలకి అలా పరంపర వెళ్తూ ఉంటాం, ఎన్నో జన్మలు తీసుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే కర్మలు చేస్తూ కూడా కర్మబంధాల్లో చిక్కుకోకుండా పనులు చేయడమే కర్మల్లో అకర్ముడుగా ఉండడం అన్నమాట. ఆ విధంగా చేసినప్పుడు మనకి చాలా జన్మలు తక్కువ అవుతాయి. వాళ్ళే మహానుభావులు, ఆధ్యాత్మిక యోగులు కూడా. ధ్యానమే అసలైన కర్మ. అది తెలుసుకొని ధ్యానం చేయడమే కర్మల్లో కర్మను చూడడం. ఏ పని చేయకుండా ఊరికనే కళ్ళు మూసుకొని కూర్చుంటున్నారు అనుకునే ధ్యానంలోనే నిజమైన కర్మను చూడగలగాలి. బాహ్యంగా చేసే కర్మలన్నీ వాస్తవానికి కర్మల కింద లెక్క. ధ్యానమే నిజమైన కర్మను తెలుసుకున్నవాడే బుద్ధిమంతుడు, యుక్త పురుషుడు. ఏది యుక్తమో ఏది అయుక్తమో తెలుసుకున్నవాడే యుక్త పురుషుడు. అయితే ధ్యానమే అసలైన కర్మ అని చెప్తున్నారు. ధ్యానం ఎలా చేస్తామంటే కళ్ళు మూసుకొని శ్వాసను గమనిస్తూ శ్వాస మీద ధ్యాస పెడతాం, ఊరికనే ఏ పని చేయకుండా. అయితే మాకు స్టార్టింగ్లో ఇలా ఈ పని ఏ పని చేయకుండా కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తున్నారు వీళ్ళు, పనులేవి లేవు, వీళ్ళకి ఏం పనులు లేక అలా కూర్చుంటున్నారు, లేదంటే నిద్రపోతున్నారు అని కామెంట్స్ వచ్చాయన్నమాట మాకు. అయితే ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ధ్యానమే అసలైన కర్మ. అంటే నీ లోపలికి నీవు అంతర్ముఖం అవుతూ అక్కడ ఏ భావం లేదు, భావాలకు అతీతంగా సాక్షిలా నించుంటాం అన్నమాట. కాబట్టి అది కర్మల్లో అకర్ముడిగా ఉండడం. వాళ్ళే అలా చేస్తున్న ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళే యుక్త పురుషులు అని తెలియజేస్తున్నారు. వాళ్ళే నిజమైన కర్మలు చేస్తున్నారు, కర్మల్లో ఉంటూ అకర్ముడిగా ఉంటున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. బాహ్యంగా చేసిన కర్మలన్నీ కూడా మామూలు కర్మలే అవుతాయి. అంతర్ముఖంగా చేసే కర్మే అకర్మ కర్మల తయారవుతాయి. అంటే పని చేస్తూ ఉంటారు కానీ ఆ పనిలో ఏమీ లేదు, అంటే నిర్గుణ స్థితి, ఏమీ లేకుండా శూన్య స్థితితో చేస్తున్నారు. అదే అలా చేస్తే ఎప్పుడు అంటవు అని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే తన యొక్క సత్వ రజో తమో గుణాలే వాటికి సంబంధించిన కర్మలు చేస్తున్నాయి కానీ తానేమీ చేయడం లేదని తాను ఎల్లప్పుడూ ప్రతి కర్మకు సాక్షిభూతుడనే గ్రహించిన వాడే బుద్ధిమంతుడు. యోగులను అందరూ ఏమీ పని చేయని వాడిగా పరిగణిస్తారు. కానీ సాక్షిభూతుడిగా ఉండడమే నిజమైన కర్మని ఆ యోగికి తెలుసు.
అంటే చేయవలసిందంతా చేసేసి పొందవలసింది పొందినవాడు. శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ వేదవ్యాసుల వారు చేయవలసింది ఏమీ మిగలలేదు. వారు చేయవలసిందంతా చేసేసి పొందవలసిందంతా పొందినవారు. వారు వాసనాబుద్ధులు కారు, వాసనారహితులు. కనుక వారిది జన్మ కాదు, అవతారము. వారు అవతరించింది లోకానికి మార్గదర్శనం కోసమే మాత్రమే. అంటే తానేమీ కర్మలు చేయడం లేదని తాను ఎల్లప్పుడూ అంటే సత్వ రజో తమో గుణాలకు బట్టే మనం కర్మలు చేస్తూ ఉంటాము అనేది అర్థం చేసుకొని నేనేమీ చేయలేదు అని సాక్షిభూతంగా ఆ గుణాలకు సంబంధించినట్టుగా మన గుణం రకరకాలుగా మారిపోతూ ఉంటుంది. ఒక రోజులోనే మనం ఒక్కొక్క పనికి తమో రజో గుణాలతోని చేస్తూ ఉంటాం. ఆ చేస్తున్నదంతా తానేమీ చేయలేదని నేను మాత్రం నిర్గుణ స్థితిలోని ఉండడం, అలానే సాక్షిభూతుడిగా ఆ చేస్తున్నది నేను కాదన్నట్టుగా చూస్తూ ఉంటారన్నమాట. అలా చూస్తూ ఉండడమే ఒక యోగి యొక్క లక్షణం. అలా సాక్షిభూతుడిగా ఉండడమే బుద్ధిమంతుడు అని చెప్తున్నారు. వాళ్ళని యోగులను పరిగణిస్తారు. అలాంటి వాళ్ళే నిజమైన అంతా చేస్తూ పనులన్నీ చేస్తూ తానేమీ చేయలేదు అనేసి చెప్పేవాడే అసలైన యోగి అని చెప్తున్నారు. చేయవలసిందంతా చేసేసి పొందవలసిందంతా పొందుతున్నారు. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ, వేదవ్యాసుల వారు వీళ్ళంతా చేయవలసింది ఏమీ మిగలలేదు, చేసేసారంతా, ఏం మిగలేదు, వాళ్ళంతా చేసేసి పొందవలసిందంతా పొందుతున్నారు. అంటే వారి వాసనా బుద్ధులు కాదు, వాసనారహితులు. అంటే మనం ఏం చేస్తాం, వాసనలు అంటించుకుంటాం కర్మలు చేస్తూ. వాటిలో సత్వ రజో తమో గుణాలతోని ఉండడంతో వాటి తాలూకా వాసనలు జన్మ జన్మ పరంపరంగా మనకి వాటితో పాటు వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మనకి అందుకే ధ్యానం చేస్తే జన్మరాహిత్యం అని ఎందుకు చెప్తారంటే, మనం పనులన్నీ చేస్తూ ఉంటాం కానీ వాటి నుంచి సాక్షిభూతుడిగా మనం ఉంటాము, వాటిని అంటించుకోము. పనులు చేస్తాము కానీ వాటి మీద ఎటువంటి భావాలు ఉండకుండా చేయడమే అకర్ముడుగా ఉండడం. పనులు చేస్తూ కర్మ చేస్తూ అకర్ముడుగా ఉండడం, దీన్నే వాసన లేకుండా ఉండడము. ఈ పరమయోగులందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్ముడని, వేదవ్యాసుడని వీళ్ళంతా కూడా అన్ని పనులు చేసేసి వాళ్ళకి చేయాల్సింది ఏమీ మిగలలేదు. తర్వాత సాక్షిభూతుడిగా అలా ఉంటూ చేస్తున్నారు. అంటే లోక కళ్యాణం కోసమని వాళ్ళు వచ్చి వాళ్ళు చేయాల్సిన పనులన్నింటినీ చేస్తూ మనందరికీ కూడా మార్గదర్శకులు అవుతున్నారు. వేదవ్యాసులు, నారదులు వంటి వారు అవతరించింది లోకానికి మార్గదర్శకం కోసమే మాత్రమే, లోకానికి మార్గదర్శకత్వం కోసం చేస్తున్నారు. ఆ రకంగా చేయడమే కర్మల్లో ఉంటూ అకర్ముడుగా ఉండడము.
మనల్ని మనం ఎప్పుడూ కూడా అకర్ముడుగానే ఉంచుకోవాలి. అంటే ప్రతి పని మీద చేస్తున్న దాని మీద భావం లేకుండా సాక్షిభూతుడిగా ఉండాలంటే ధ్యానం తప్పనిసరి. శ్వాస మీద ధ్యాస పెట్టి కళ్ళు రెండు మూసుకొని కాళ్ళు రెండు క్రాస్ చేసి ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళు అద్భుతమైన ఫలితాల్ని పొందుతారు. ఈ జన్మలో కానీ జన్మ జన్మ పరంపరంగా మనం వచ్చిన పర్పస్ పూర్తి చేసుకుంటాము. భూమి మీదకి వచ్చింది. ఈ ధ్యానం చేయడం ద్వారా అనేక రకాలైన విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు మనకు అనుభవపూర్వకంగా అర్థమవుతూ ఉంటాయి. కాబట్టి ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు మనల్ని మనం ధ్యానపరంగా మనల్ని మనం అద్భుతంగా మలుచుకోవాలి, కూర్చోబెట్టాలి. ఆత్మలోకి దూకేయాలన్నారు పత్రి సార్. దూకేయాలంటే మనల్ని మనం ఎప్పటికప్పుడు ధ్యానంలో కూర్చోబెట్టాలి, కూర్చోబెట్టాలి, కూర్చోబెట్టాలి. కూర్చోబెడితేనే మనకి ఆత్మతత్వం వస్తుంది. అందులోనే మనం చేస్తున్న పనులకి ఏమీ వాసనలు అంటించుకోకుండా చక్కగా మనం ఆ పనులు చేయడం జరుగుతుంది. ఆ విధంగా మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో, ఆ జ్ఞానంతో మనం ప్రవర్తిస్తామో అప్పుడు మనకి కూడా జన్మరాహిత్య స్థితి కలుగుతుంది. అలాగే యోగులందరూ కూడా చేస్తారు. చేయవలసిందంతా చేసి తర్వాత పొందవలసింది పొందుతాం, ఫలితాలను పొందుతాం. మనం ఎన్నో రోజులు సాధన చేసామనుకోండి, చేసి చేసి ఒక చెట్టు నాటాం, దాన్ని చాలా చక్కగా పెంచుతున్నాం. పెంచాక దాని ఫలాల్ని ఆరగించడమే. ఎప్పుడైతే ధ్యానం చేస్తూ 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 ఉంటే కొన్ని రోజులకి మనకు అది అలవాటు అవుతుంది, కర్మల్లో ఉంటూ అకర్ముడుగా ఉండడం. అలా అద్భుతంగా మన పనులు మనం చేస్తూ మనం ఇంకొకరికి మార్గదర్శకత్వంగా అంటే ధ్యానాన్ని చెప్తూ తెలియచేస్తూ ఆ సేవలు చేస్తూ ఎప్పుడైతే ఉన్నామో అప్పుడు మనం దేన్ని అంటించుకోకుండా అద్భుతంగా ఈ జన్మ ప్రణాళికని పూర్తి చేసుకుంటాం. అలాగే ఎప్పటికప్పుడు మనల్ని మనం మార్చుకోవాలి. మార్పు అనే దానికి నాంది పలకాలి. ధ్యానం చేయాలి, ప్రతిరోజు సాధన చేయాలి. ఎవరి వయసు అయితే ఎంత అయితే అన్ని నిమిషాల పాటు స్టార్టింగ్లో కూర్చోవాలి. అలా కంటిన్యూషన్ సాధన పెంచుకుంటూ ఉండాలి. ఓకే మాస్టర్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు కలుద్దాం. Thank you.